నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అబద్ధపు హామీలతో కాంగ్రెస్ రైతులను మోసం చేసిందని, ఎన్నికల సమయంలో రైతు భరోసా పదిహేను వేలు అందిస్తామని చెప్పి పన్నెండు వేలు తగ్గించి ఇవ్వడం రైతులను మోసం చేయడమేనని బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు దిండిగల రాజేందర్ అన్నారు. BRS party working president K T R ఆదేశాల మేరకు ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలోని ఇల్లందు మండలంలోని ఇల్లందు తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతు నాయకులు మరియు పార్టీ నాయకులతో కలిసి కూర్చుని నిరసన తెలిపి ఇల్లందు కార్యాలయం నందు సూపరింటెండెంట్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు నాయకులు దేవిలాల్ లస్కర్, బూకే సురేష్, అజ్మీరా కవిత మరియు బీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యవస్థాపకులు దిండిగల రాజేందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యమ సీనియర్ నాయకులు Siliveri Satyanarayana, T B G K S deputy general secretary S Ranganath, Yellandu మండల ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ అజ్మీర్ బౌసింగ్ నాయక్, ఉద్యమ సీనియర్ నాయకులు ఎర్రబెల్లి కృష్ణయ్య, ఇల్లందు పట్టణ ఉపాధ్యక్షుడు అబ్దుల్ నబీ, పట్టణ కమిటీ ఎండీ జబ్బర్, గిన్నారపు రాజేష్ మరియు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! రైతులు మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, జై తెలంగాణ!
C M C M C M C M C M.
అన్ని మండల కేంద్రాలలో నిరసనగా ఈరోజు మా రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఓట్లకు ముందు లేనిపోని హామీలు ఆరు గ్యారెంటీలు నెల నెల రోజుల్లోనే తీరుస్తామని చెప్పేసి ఈరోజు చావు కబురు చల్లగా చెప్పినట్టు పన్నెండు వేలే ఇస్తాను, నాకు చేత కాదు అని చెప్పడం కరెక్ట్ కాదు. చేత కాకపోతే దిగిపోవాల్సిందిగా, ఆ చేతగానితనం ఉంటే అదేదో ఆ ముందే చెప్పేసి ఉంటే లేనిపోని హామీలను జనాలు మొత్తం మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు ఎటువంటి ఏది చేయకుండా ఒక బస్సు ఫ్రీ చేసేసి మిగతా అన్ని ఏది క్లోజ్ చేయకుండా వీటన్నిటిని జనాల మీద లేనిపోని మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కి మా జనాల రైతు జనాలకు అనేకంగా మోసం చేస్తున్నారు. కావున వారికి చేత కాకపోతే దిగిపోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.
గత ప్రభుత్వం మాకు ఒక పంట సీజన్కి వచ్చేసి ఐదు వేల రూపాయలు ఇస్తూ ఉంటే, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు ఒక సీజన్కి వచ్చేసి ఒక ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పేసి తప్పుడు మాటలు చెప్పి ప్రజల్ని మోసగించి గద్దెనెక్కి ఇప్పటికీ మూడు సీజన్ల రైతు భరోసా అనేటువంటిది రైతు ఖాతాలో పడలేదు. ఇప్పటి వరకు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రైతుల్ని ఏదైతే మాట ఇచ్చారో రేవంత్ రెడ్డి గారు, ఆ మాటను ఈ మూడు సీజన్ల ఏడు వేల ఐదు వందల చొప్పున ప్రతి రైతు అకౌంట్లో వేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రైతు ఆరు కాలం చెమట ధారపోసి పండించ పండించినటువంటి పంటకు సరి అయిన గిట్టుబాటు ధర లేక రైతు ఈరోజు అల్లాడిపోతూ ఉన్నారు. ఈరోజు ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామనేటువంటిది ఎన్నికల కంటే ముందు చెప్పారు. ఈరోజు అంటా ఉన్నారు. అది దేనికి ఇస్తారు? మా పట్టా ఉన్నటువంటి రైతుకు మాత్రమే టోకెన్ రాస్తాం, పట్టా లేని వాటికి మేము తీసుకోం, అది మాకు వర్తింపబడదనేటువంటి ఈ ఆంక్షలన్నీ ఎన్నికల కంటే ముందు హామీలో ఇవి అన్నీ చెప్పి ఉంటే బాగుండేది. అటువంటి ఆంక్షలు ఏవీ లేకుండా రైతులకు సరి అయిన గిట్టుబాటు ధర కల్పించాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అవి పట్టుకో ఇట్లా. ఓకే.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారి ఆదేశాల ఆదేశానుసారంగా అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఈరోజు రైతులు నిరసనగా ఒక కార్యక్రమం చేపడుతున్నాము. ఒకటే కోరుకున్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఒక రైతు బిడ్డగా నువ్వు ఏడాదికి పదిహేను వేలు ఇస్తా అన్నావు. ఇన్ని మాయ మాటలు చెప్పి ప్రజాక్షేత్రంలో రైతులు, అమాయకమైన రైతులు దగ్గర నుంచి ఓట్లు లాగేసుకొని ఈరోజు పన్నెండు వేలు ఇస్తానని చెప్పి చెప్పడం అనేది ఇది హాస్యాస్పదమైన మాట మాట దయచేసి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, మీరు ఈ ఈ స్థానిక సంస్థ ఎన్నికలు ఎన్నికల్లో ఏ ముఖంతో మీరు ఓట్లు వచ్చి అడుగుతారో చూస్తాం. మీరు ఈ రోజు స్థానిక ఎలక్షన్లో కూడా మిమ్మల్ని ఓట్లలో ఓట్లు ఏనామని చెప్పి ఆ మహిళలతోటి దాడులు కూడా చేపిస్తామని చెప్పి చెప్తున్నాం. నువ్వు ఇచ్చిన మాట ప్రకారం పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఖచ్చితంగా నువ్వు కక్కాల్సిందే, లేకపోతే నీ రాష్ట్ర ప్రభుత్వం, నీ రేవంత్ రెడ్డి సహా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ సహా ముక్కుకు నేలకు రాయాలని చెప్పి రైతుల మోసం చేసిన ప్రభుత్వం ఎన్నటికీ బాగుపడదని చెప్పి కోరుకుంటా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి
ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో రైతుల విషయంలో కానివ్వండి, అట్లాగే మరి వృద్ధా పెన్షన్లు అయితే ఇవ్వండి, అట్లాగే మరి వితంతువుల వితంతువులు కానీ వికలాంగులకు కానీ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఇవ ఈరోజు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా రేవంత్ రెడ్డి గారు రోజుకొక మాట పూటకొక మాట మారుస్తూ రైతుల్ని కానీ అట్లాగే ఆయన ఇచ్చినటువంటి హామీల్ని కానీ ఇవాళ ఏ ఒక్కటి చేయకుండా మరి వంచిస్తూ మరి ఆయన ఈరోజు రైతుల పక్షపాతిని అని చెప్పి చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ రైతులకు నిండా ముంచినటువంటి చరిత్ర ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. మనమందరం కూడా ఈరోజు బాధితులుగా నిలబడి ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వెంటనే ఈ పదిహేను వేల రూపాయలు వాగ్దానం చేసినటువంటి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేటువంటి పదిహేను వేల రూపాయలు రైతులకు వెంటనే చెల్లించాలి. అట్లాగే రైతులు రైతు రుణమాఫీని కూడా ఈరోజు అరకొరగా రుణమాఫీని చేయటం జరిగింది. ఆ రుణమాఫీని కూడా పూర్తిగా రుణమాఫీని చేయాలని చెప్పననేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క మహిళ మహిళా మనులకు ఇస్తానని చెప్పి చెప్పినటువంటి ఆ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఐదు వందల రూపాయలు వెంటనే చెల్లించాలి. అట్లాగే పింఛన్ అయితే రెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి కేసీఆర్ గారు పింఛన్ని నాలుగు వేలు ఇస్తానని చెప్పి చెప్పినటువంటి వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకొని ఆ నాలుగు వేల రూపాయలు కూడా వెంటనే చెల్లించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు ఇవన్నీ కూడా చేయని పక్ష తర్వాత మరి ఆ రేవంత్ రెడ్డి గద్దె దిగిపోవాలని చెప్పని అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణలో అధికారంకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినేత రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు రైతులందరికీ కూడా ప్రస్తుతం కేటీఆర్ గారు గవర్నమెంట్లో ఇస్తున్నటువంటి రైతు బంధు ఏదైతే ఉందో సంవత్సరానికి ఐదు ఎకరానికి ఐదు వేల చొప్పున, దానికి అదనంగా రెండు వేల ఐదు వందలు కలిపి రేపు జనవరిలోనే ఇస్తా అని చెప్పి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ ప్రకటించడం జరిగింది. రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారు కూడా వరంగల్ డిక్లరేషన్లో రైతులకు సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి లక్షలాది మంది రైతుల్ని సమీకరించి ఎన్నికలైన తర్వాత గత సంవత్సర కాలంగా రైతులకు ఒక్క పైసా కూడా రైతు భరోసా కింద ఇవ్వకుండా ఈరోజు నిన్ననే చావు కబురు చల్లగా చెప్పినట్టు వ్యవసాయ భూములన్నిటికి కూడా ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇది రైతులను వంచించి అదేవిధంగా అన్ని వర్గాల ప్రజల్ని, మహిళలను కానీ, వికలాంగులను కానీ, ఆసరా పెన్షన్దారులను కానీ వంచించి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసింది. దానికి దరిమిలా నిన్న కేటీఆర్ గారు, మా working president, B R S party working president గారు ఈ రైతులను దగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలి, వారి పట్ల నిరసన తెలియజేయాలని చెప్పి పిలిపించిన సందర్భంగా సందర్భంగా మేమందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు హామీ ఇచ్చినట్టు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఎకరా ఒక్కంటికి రైతు భరోసా ఇవ్వాలి. ఇచ్చేదాకా కూడా మేము ప్రజాక్షేత్రంలో మీ ప్రజాప్రతినిధులను, మీ ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో రైతు సోదరు సోదరీమణులందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా రైతులు కూడా ఆలోచించాలి. ఇంత మోసానికి గురి చేసి అధికారంలోకి వచ్చి ఇలా రైతు నేస్తమైనటువంటి కేసీఆర్ గారిని ఓడగొట్టి ఈరోజు మనం తప్పు చేసినామని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించకుండానే రైతు బంధు ప్రవేశపెట్టిన ఘనత బీఆర్ఎస్ పార్టీ పార్టీ ప్రభుత్వంది, అదేవిధంగా కేసీఆర్ గారిదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా సంఘటితమై మీ హక్కుల కోసం బీఆర్ఎస్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని చెప్పి మీతో పాటు మేము కూడా కదం తొక్కి ఈ ఇచ్చిన హామీలు అమలయ్యేంత వరకు కూడా ప్రజాక్షేత్రంలో నిలదీస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంకి హాజరైనటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.